అయోధ్యరాముడి భవ్యరామ మందిరం ప్రారంభోత్సవం, శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో దేశవ్యాప్తంగా భక్తులు తమదైన శైలిలో పాల్పంచుకుంటున్నారు. ఇప్పటికే అయోధ్య రాముని కోసం పలువురు రకరకాల కానుకలు సమర్పించారు. శ్రీరామ పాదాలు, భారీ గంట, అతిపెద్ద తాళం, భారీ అగరబత్తి ఇలా రకరకాలుగా ఆలయానికి కావలసిన వస్తువులను సమకూరుస్తూ తమ భక్తిని చాటుకుంటున్నారు. ఈ క్రమంలో తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా నుంచి అయోధ్య రాముడికి అక్షింతలు పంపించేందుకు ఏర్పాట్లు చేశారు. అయోధ్య రామమందిర ప్రారంభోత్సవానికి చిన్నూరు నుంచి అక్షింతలు పంపే కార్యక్రమంలో భాగంగా పట్టణంలో పల్లకీ సేవ నిర్వహించారు విశ్వ హిందూ పరిషత్ నాయకులు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ప్రత్యేకంగా తయారు చేసిన అక్షింతలను పల్లకీలో ఉంచి అయ్యప్ప ఆలయం నుండి పట్టణ పురవీధుల గుండా ఊరేగింపు నిర్వహించారు. మహిళల కోలాటాలు, నృత్యాలతో రామనామ స్మరణతో పల్లకీ సేవ నిర్వహించారు. ఇందులో భాగంగా ప్రతి ఇంటికి రాముడి చిత్రపటం, అక్షింతలు చేరే విధంగా కార్యాచరణ రూపొందించామని విశ్వ హిందూ పరిషత్తు సభ్యులు పేర్కొన్నారు.